I am study fifth class.
M P P.
M P P school, Koderu.
Experiment కా చేయడానికి ఏమేమి తీసుకోవాలి ముందుగా?
ప్లేట్,
ఓకే, ఖాళీ ప్లేటు, తర్వాత అగ్గిపెట్టె, తర్వాత కొవ్వొత్తి, గ్లాస్లో నీళ్లు.
అగ్గిపెట్టి, కొవ్వొత్తి, గ్లాస్, నీళ్ళు.
ఇప్పుడు ఎలా చేస్తావు నాకు చేసి చూపించు.
ఫస్ట్ కొవ్వొత్తి వెలిగించుకోవాలి.
ముందుగా కొవ్వొత్తి వెలిగించి రికార్డ్ చేస్తాను.
వెలిగించుకున్నాక
తర్వాత నీళ్ళు వేసావు అందులోని.
నీళ్ళు వేసుకోవాలి.
తర్వాత ఏం చేయాలి?
కొవ్వొత్తి పైన గ్లాస్ పెట్టాలి.
నా గాజు గ్లాసు బోర్లించి పెట్టావు, పెట్టి అది పెట్టి ఉంచావు. ఇలా ఎంతసేపు ఉంచాలి? కొవ్వొత్తి ఆరిపోతుంది కదా, ఆరిపోయేంతసేపు ఉంచాలా? ఏం జరుగుతుంది? బయట ఉన్న నీళ్లు గ్లాస్ లోపలికి ఆటోమేటిక్గా వెళ్తున్నాయి.
Yes
ఇంతేనా నీ ఎక్స్పెరిమెంట్?
yes
లోపల ఉన్న కొవ్వొత్తి ఆరిపోగానే ఈ మూసి ఉన్న గ్లాస్ లోపలికి బయట నుంచి నీరు నెమ్మదిగా గ్లాస్ లోపలికి ఎక్కుతూ ఉంటుంది. ఈ గాజు లోపల ఉన్న కొవ్వొత్తు ఆరిపోగానే లోపల వాక్యూమ్ తయారయ్యి ఆ లోపల ఉన్న వాక్యూమ్ బయట ఉన్న ఈ నీరుని లోపలికి నెమ్మదిగా లాక్కుంటుంది. అందువల్లే మూసి ఉన్న గ్లాసులో కూడా లోపలికి నీరు ప్రవేశిస్తుంది.
Naveena. I am studying fourth class in M P P school, Koderu. My name is Gauri Sri. I am studying third class in M P P school, Koderu.
ముందుగా ఈ ఎక్స్పెరిమెంట్ చేయడానికి ఏమేమి కావాలి చెప్పండి అమ్మా.
ముందుగా ప్లేట్ తీసుకోవాలి. తర్వాత డిష్ టిష్యూ, తడిపిన టిష్యూ తీసుకోవాలి.
తీసుకోవాలి. తర్వాత ఇంకా అగ్గిపెట్టి, కొవ్వొత్తు, ఇంకా ఒక గాజు గ్లాసు.
కొవ్వొత్తి, కొవ్వొత్తి, గ్లాస్.
వీటితో ఇప్పుడు ఎక్స్పెరిమెంట్ ఎలా మొదలు పెడతారు చెప్పండి. ముందుగా ముందుగా ప్లేట్ తీసుకోవాలా.
ఫస్ట్ ప్లేట్
ఆ తర్వాత తడిపిన ఒక టిష్యూ పేపర్ వేయాలి. తర్వాత ఏం చేయాలి?
తర్వాత కొవ్వొత్తి.
కొవ్వొత్తి వెలిగించుకోవాలి. వెలిగించు.
కొవ్వొత్తి వెలిగించుకున్నాక ఏం చేయాలి?
గాజు గ్లాసు.
గాజు గ్లాస్ని కొవ్వొత్తి వెలుగుతున్న కొవ్వొత్తి మీద పెట్టి చెయ్యి అదిమి పెట్టి ఉంచాలి కాసేపు. కొవ్వొత్తి ఆరిపోవడం తెలుస్తుంది. కొవ్వొత్తి ఆరిపోయిన తర్వాత కాసేపు గ్లాస్ మీద చేతిని అలాగే అదిమి పెట్టి ఉంచి ఆ తర్వాత ఏం చేయాలి? గ్లాసు ఆ ప్లేటుకు అతుక్కుని పైకి లేచింది. లోపలున్న గాలి చల్లబడి ఆ వాక్యూమ్ ఈ ఈ ప్లేట్ని గట్టిగా పట్టి ఉంచేలాగా చేస్తుంది.
My name is Sunanda. I am study fourth class in M P P Coders School.
ఇది ఏంటి ఎక్స్పెరిమెంట్? దీనికి ఏమేమి తీసుకున్నావు?
కర్ర, తాజు,
గాలి గాలి ఊదిన దీనికి కర్రకి గాలి ఊదిన రెండు బలూన్స్ అటు ఇటు సమానంగా కట్టి వేలాడదీసావు. ఏం చెప్తున్నావు? గాలి ధర్మాల్లో ఒకటైన ధర్మం గురించి చెప్తున్నావా దీని నుంచి? ఓకే. ఇప్పుడు ఏం చేస్తావు? దీని నుంచి మనం ఏం చెప్తాము? గాలికి బరువు ఉంటుంది.
గాలికి బరువు ఉంటుంది.
గాలికి బరువు ఉంటుందనే కాన్సెప్ట్ని అమ్మాయి చెప్తుంది. ఇప్పుడు ఈ కర్ర బద్దకి సమానంగా కట్టిన రెండు గాలి ఊదిన బుడగల్ని వేలాడదీసాము. రెండు సమానంగా ఉన్నాయి. ఇప్పుడు ఇందులో ఏం చేస్తావు? పేల్చే ఒక బుడగ. ఆ బుడగ పేలిపోగానే గాలి ఊదిన బెలూన్ ఎటువైపు ఉందో అటువైపు ఈ బద్ద వంగిపోయింది. దీన్ని బట్టి మనం ఏం చెప్పొచ్చు అంటే గాలికి బరువు ఉంటుందని చెప్పొచ్చు. అంతేనా? అదేనా నీ experiment? Very good.
My name is Rani. I am studying third class in M P P school, Koderu.
ఈ ఎక్స్పెరిమెంట్ ద్వారా నువ్వు ఏం చెప్పాలనుకుంటున్నావు?
గాలికి కింద నుంచి కూడా ఒత్తిడి ఉంటుంది.
గాలి కింద నుంచి కూడా ఒత్తిడి ఉంటుందని చెప్తున్నావు. ముందుగా ఏమేం కావాలి దీనికి?
గ్లాస్, ప్లేట్,
గ్లాస్లో నీళ్లు తీసుకున్నాం, తర్వాత ఒక పేపర్ తీసుకున్నాం. దీని దీంతో ఏం చేస్తావు నువ్వు?
దీని పైన పెట్టాలి,
దీని పైన పెట్టి ఏం చేయాలి ఇప్పుడు?
తిరిగేయాలి.
తిరిగేసేస్తే ఏమవుతుంది?
వాటర్ కింద పడవు.
వాటర్ కిందకు పడవు. చూసారా, కనపడుతుందా? ఇది వాటర్ కింద పడవంట. చూద్దామా మనీ కింద పడతాయో లేదో చూద్దామా?
Yes ma'am. Yes ma'am.
Okay, ఇది రజనీ మ్యాజిక్ అనమాట. పడితే రజనీ మ్యాజిక్, పడిపోతే రజనీకి పడతాయి. ఓకేనా? Okay, ready. Rajani magic పనిచేసింది రోయ్. కింద పడిపోలేదు.
గాలి గాలి కింద నుంచి కూడా ఒత్తిడి ఉంటుంది.
గాలికి అన్ని వైపులా ఒత్తిడి ఉంటుందా? ఇప్పుడు ఇది కింద నుంచి ఒత్తిడి ఉంది కాబట్టి ఈ గ్లాస్లో ఉన్న నీరు కింద వలకకుండా ఇంత పల్చనైన పేపర్తోనే ఇంత గ్లాసులో నీటిని కూడా ఆపగలిగాం. ఎందువల్ల? గాలికి ఉన్న ఒత్తిడి వల్ల. ఆ ఒత్తిడి కింద నుంచి పైకి ఉండడం వల్ల ఈ గ్లాస్లో నీరు మనకి కిందకి వలకలేదు. Very good, claps.
My name is Vishnu. I am study fourth class in M P P school, Koderu.
ఈ ఎక్స్పెరిమెంట్ చేయడానికి ఏమేం కావాలి?
గాజు బాటిల్, అగ్గిపెట్టి,
గాజు బాటిల్, అగ్గిపెట్టె,
బెలూన్.
పచ్చగా కలిసిపోయింది. గాలి ఊదిపెట్టిన ఒక బలూన్. ఇప్పుడు దీ ఈ మూడింటితో నువ్వేం చేస్తావు? ఫస్ట్
గాజు బాటిల్ తీసుకుని
ఉత్తప్పుడు అరుస్తావు కదా, గట్టిగా
అగ్గిపుల్లది
అగ్గిపుల్లలు గీసి ఆ బాటిల్లో వేసేసావు. వెంటనే గాలి ఊదిన బలూన్ని ఆ మూత ముఖద్వారం, బాటిల్ ముఖద్వారం వద్ద ఉంచి గట్టిగా కాసేపు అదిమి ఉంచాలి. లోపల అగ్గిపుల్ల ఆరిపోయింది. ఆరిపోగానే ఇప్పుడు బుడగని నెమ్మదిగా పైకి లేపితే ఆ బుడగను అతుక్కుని ఈ బాటిల్ కూడా పైకి లేచింది. క్లాప్స్. Very good.
AthmeeyaGodavari ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.